మిత్రులారా, ఈ రోజున ఏపీ ఎన్జీఓ సంఘం అనంతపురం నగరశాఖ పక్షాన సభ్యత్వ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్ సోదరులందరూ కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్లందరూ కూడా దాదాపుగా ఎంతో నష్టపోవడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మా రాష్ట్ర నాయకులు కామ్రేడ్ విద్యాసాగర్ గారు ఎంతో చొరవ చూపి దాదాపుగా ఆరు వేల ఐదు వందల కోట్లు ఒకసారి, పదమూడు వందల కోట్లు ఒకసారి ఈ యొక్క జీపీఎఫ్లు కావచ్చు, ఏపీజీలు కావచ్చు మంజూరు చేయించడం జరిగింది. మరి అలాగే పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఎల్ అయితేనేమి, అలాగే ఐఆర్ అయితేనేమి, ఫిట్మెంట్ అయితేనేమి, ఈ విషయంలో ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వము చొరవ చూపాలని చెప్పి, చొరవ చూపు చూపుతుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పదవీ విరమణ చెందినటువంటి పెన్షనర్లు, ఉద్యోగులు అందరూ కూడా దాదాపుగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ పెండింగ్లో ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి గ్రాట్యుటీ కావచ్చు, కమ్యూటేషన్ కావచ్చు, మరి ఇతరత్ర బెనిఫిట్స్ అన్నీ కూడా వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వము చెల్లించాలని చెప్పి మేము ఏపీ ఎన్జీఓ సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో మా రాష్ట్ర నాయకులు, పెద్దలు, గౌరవనీయులు కామ్రేడ్ విద్యాసాగర్ గారి నేతృత్వంలో మేము ఏపీ జేఏసీ చైర్మన్గా కూడా వారు ఉండడం జరిగింది. మరి అలాగే వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధంగా ఉండాలని చెప్పి అనంతపురం జిల్లా శాఖ పక్షాన తెలియజేస్తూ,
నా పేరు మనోహర్ రెడ్డి. నేను ఏపీ ఎన్జిఓ సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను, నగర శాఖ అధ్యక్షుడిగా. మేము తప్పకుండా కూడా ఉద్యోగుల కోసం, ఉపాధ్యాయుల కోసం, పెన్షన్ల కోసం అనేకమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర ఉంది. తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఉద్యోగుల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన, పెన్షన్ల పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.